ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం మీ జ్ఞానం మీ చుట్టూ ఉన్న ప్రజల్ని ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఈ వారం మీ మంచి స్వభావం కారణంగా మీరు మీ ఇంటి దగ్గర ఉన్న ఆపోజిట్ జెండర్ ని కూడా ఆకర్షించగలుగుతారు. అలాగే భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న వారు ఈ వారం చాలా మంచి లాభాల్ని పొందవచ్చు. ఎందుకంటే సాంకేతిక మరియు సామాజిక నెట్వర్కింగ్ మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ సమయంలో మీకు చాలా సహాయపడుతుంది. ఇంకా ఈ వారం చాలా మంది విద్యార్థులు అనవసరంగా ప్రయాణించాల్సి ఉంటుంది. దీనివల్ల వారికి చదువుకోవడానికి సరైన సమయం లభించదు. అటువంటి పరిస్థితుల్లో ఈ వారం అనవసరంగా ప్రయాణించకుండా ఉండండి, లేకపోతే ఇబ్బంది పడవచ్చు. అలాగే ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు అనేక రకాల ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఈ వారం ఆరోగ్యం పరంగా మీరు ఈ కాలంలో ప్రాణాయామం చేయడం ద్వారా మీరు మీ అనేక సమస్యల్ని అధిగమించవచ్చు. ఈ సందర్భంలో ఈ వారం మీ శక్తిని చాలా పని కోసం ఖర్చు చేయడానికి బదులుగా అవసరమైన పనులపై మాత్రమే దృష్టి పెట్టండి. స్మార్ట్ వర్క్ చేయండి. అలాగే ఈ వారం మీరు అనేక రకాల ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. కావున మీరు అధికంగా ఖర్చు చేయకూడదు, లేదంటే దీనివల్ల మీరు భవిష్యత్తులో చాలా ఆర్థిక సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు ఈ రాశి వారు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కటక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు, ముప్పై ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.